హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో క్రంచీగా క్రిస్పీగా పకోడీల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాము. పకోడీలు అనగానే మనకి శనగపిండి పకోడీలే గుర్తొస్తాయి కదండి. కానీ ఇక్కడ శనగపిండికి బదులు మనం బియ్య పిండితో పకోడీలను వేస్తున్నాం కనుక శనగపిండి పకోడీలకి మించిన టేస్ట్ అనేవి ఉంటాయి అన్నమాట. క్రంచీగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. పైగా అసిడిటీ తోటి మనకి భయం అనేది ఉండదన్నమాట. అప్పటికప్పుడు చేసుకొని తినొచ్చు. ఇలాగ నాలుగు ఆనియన్స్ తీసుకొని పొడవుగా కట్ చేసుకుని తీసుకోవాలి. అలాగే ఐదారు పచ్చిమిర్చిని కూడా చాప్ చేసుకుని తీసుకోవాలి. కరివేపాకు కొత్తిమీరను కూడా కట్ చేసుకొని తీసుకోవాలి. మీరు ఇంకొంచెం స్పైసీగా కావాలనుకునే వాళ్ళు ఇంకా రెండు మూడు పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవచ్చు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఒక టీ స్పూను ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూను జీలకర్ర పౌడర్, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ ఇవి వేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి మొత్తం బాగా కలిసేలాగా ఈ విధంగా స్మాష్ చేస్తూ కలుపుకోవాలి. ఆనియన్స్లోని వాటర్ బయటకు వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఇక్కడ ఒక కప్పు వరకు బియ్యపిండిని యాడ్ చేసుకుంటున్నాము. శనగపిండికి బదులు మనం బియ్యపిండిని అనేది యాడ్ చేసుకుంటున్నాం అనమాట. ఒక పావు టీ స్పూన్ అంతా బేకింగ్ సోడా వేసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకున్నామంటే పకోడీ అనేవి చాలా టేస్టీగా క్రంచీగా వస్తాయి. ఆ తర్వాత పిండిని మొత్తం ఒకసారి కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఈ విధంగా కలిపేసుకోవాలి. మనం గట్టి పకోడీ వేసుకుంటున్నాం కనుక పిండి అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. లేదు ఇంకొంచెం మెత్తని పకోడీ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పిండి కొంచెం పలసగా కలుపుకుంటే మనకి మెత్తని పకోడీ అనేది ప్రిపేర్ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని బాగా వేడి చేసుకున్న తర్వాత పకోడీలు అనేది ఈ విధంగా వేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా వేసుకున్న తర్వాత రెండు వైపులా డన్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకుగా మనం పకోడీల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇవి మొత్తం తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారా, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటాయండి. మనం శనగపిండితో పకోడీలు ఎలాగైతే ఉంటాయో అంతకు మించి టేస్ట్ అనేవి ఉంటాయన్నమాట. అప్పటికప్పుడు చేసుకొని తినొచ్చు, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చేసి పెట్టొచ్చు అనమాట. ఇప్పుడు అలాగే పిండిని మొత్తం అదే విధంగా వేసుకోవచ్చు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పకోడీలు వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు వైపులా ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఈ విధంగా పచ్చిమిర్చిని కూడా వేసుకొని తీసుకుంటే పకోడీల్లో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు కూడా ఈ విధంగా తీసుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారా ఎలా ఉన్నాయో పకోడీలు అనేవి ఈ విధంగా క్రంచీగా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.